హాయ్ అండి, welcome to Renuka's culinary. ఇవాల్టి రెసిపీ వచ్చేసి bangaladumpa palakura curry. ఈ కర్రీ కోసం ముందుగా బంగాళదుంపల్ని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను 3 పెద్ద సైజులో ఉన్న బంగాళదుంపలు తీసుకొని కుక్కర్లో వేసి 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మల వరకు కరివేపాకు, 3 పచ్చిమిరపకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలి అంటే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న పాలకూరని వేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే పాలకూర మొత్తం బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకొని ఒక చిన్న సైజులో ఉన్న టమోటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు టమోటా మొత్తం బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటో మగ్గిన తర్వాత ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న బంగాళదుంపల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా చేసుకున్న కర్రీని చపాతీలోకైనా అన్నంలోకైనా లేదు రసం పెట్టుకొని సైడ్ డిష్గా తిన్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టి 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడి చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Renuka's Culinary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.